వన్నె చిన్నెలా చిగురును తెచ్చే, లేత మామిడి ఒగరును తెచ్చే, తెలుగింటి వేడుక మన ఉగాది పండుగ, తెలుగింటి వేడుక మన ఉగాది పండుగ.
ప్రకృతిని పులకింపచేసే చైత్రం వచ్చింది, మామిడి పువ్వుకి మాట వచ్చింది, కోకిల గొంతుకి కూత వచ్చింది, వేప కొమ్మకి పూత వచ్చింది, గుమ్మానికి పచ్చని తోరణం శుభమై వచ్చింది. ఈ తెలుగు నూతన సంవత్సరం మీకు జయాలు కలగాలని, సంతోషాలు పొంగాలని కోరుకుంటూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు దమ్మాయిగూడ మున్సిపాలిటీ ప్రజానికానికి శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతున్నవారు సంపన్నబోల్ స్వప్న హరిగౌడ్, దమ్మాయిగూడ మున్సిపాలిటీ 8వ వార్డు కౌన్సిలర్.
వన్నె చిన్నెలా చిగురును తెచ్చే, లేత మామిడి ఒగరును తెచ్చే, తెలుగింటి వేడుక మన ఉగాది పండుగ, తెలుగింటి వేడుక మన ఉగాది పండుగ.